Mukunda Jewellers grand opening July 11న సోమాజిగూడలో first ever factory outlet.
YCP నేత బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముచ్చుమర్రిలో దారుణంగా హత్యకు గురైన మైనర్ బాలిక కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్తున్న బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని బ్రహ్మణ కొట్కూరులో పోలీసులు అడ్డుకున్నారు. బాధిత కుటుంబాన్ని స్టేషన్కు పిలిపిస్తామని, ముచ్చుమర్రి వెళ్లడానికి వీల్లేదని అధికారులు నిలువరించారు. దీంతో ఆ ప్రాంతంలో ఆందోళన పరిస్థితి కనిపిస్తోంది. నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో మైనర్ బాలిక దారుణంగా హత్యకు గురైన సంగతి తెలిసిందే. బాలికపై ముగ్గురు బాలురు అత్యాచారం చేసి ఆ తర్వాత మృతదేహాన్ని మల్యాల లిఫ్ట్ కెనాల్లో పడేశారు. అయితే ఈ కేసు పోలీసులకు సవాలుగా మారింది. రోజులు గడుస్తున్నాయే తప్ప బాలిక మృతదేహం మాత్రం లభ్యం కాలేదు. గురువారం వైజాగ్ నుంచి ఎన్డీఆర్ఎఫ్ 2 బృందాలను రప్పించి ప్రత్యేక కెమెరాలతో ముచ్చుమర్రి పంప్ హౌస్ నీటిలో గాలించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు సాగిన గాలింపులో ఎలాంటి ఆనవాళ్లు దొరకలేదు. స్థానికంగా ఈ ఘటన సంచలనంగా మారడంతో రాజకీయ నేతలు సైతం ముచ్చుమర్రి గ్రామానికి చేరుకుని బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తూ ఉన్నారు. ఇప్పటికే టీడీపీ నేత బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి బాధిత కుటుంబాలను పరామర్శించారు.
సార్ మీరు అన్న అంజనా ఎక్కులే, అంజనా ఎక్కువ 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 అంజనా, అంజనా నువ్వు లోపల ఎక్కువ ఒకసారి, అంజనా వెనక ఎక్కువ.
లే ఒక్క నిమిషం. అలాంటివి ఏం లేవు సార్. పోలీస్ డిపార్ట్మెంట్ ఏమైనా సార్, అలాంటివి ఏం లేవు సార్. మీరు ఎప్పుడైనా రావచ్చు. మేము రిక్వెస్ట్ చేసుకునేది ఈ ఒక్కరోజు సార్. అలాగా సార్, మాకు అనుకోకుండా ఇన్స్ట్రక్షన్ సార్ అంతే. అది ఏం చెప్తాం సార్?
మీరు మీడియా సహకరించాలి. మీరు అట్లా చేయకూడదు. మీరు ఎందుకు అన్నున్నారు కదా?
కర్నూలు
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.